ఇగో చూడండి, ఏంటిది అంటే తోటకు నీళ్ళు కడతాండ్రు. కొంగలు వచ్చినాయి, చాలా కొంగలు, చిన్న చిన్న పురుగులు తినడానికి. అయితే నల్లగా ఉన్నాయి అవి, చీమకోళ్ళలాగా తెల్ల తెల్ల చుక్కలతోనే. అవి ఏర్పడతానయా మీకు అర్థమవుతుందో అయితే లేదో కానీ అవి కూడా చాలా ఉన్నాయి. నల్లయి తెల్లయి కలిపి తింటానాయి. చుక్కలు చుక్కలు ఉన్నాయి వాటి మీద, నల్ల వాటి మీద తెల్లగా. ఇగో చాలా అందంగా ఉన్నాయి. ఇగో ఇవన్నీ ఇవే. ఈ గుంపులో లేవు నల్లయి, ఇగో ఇక్కడ ఉన్నాయి. ఇగో ఇగో ఇగో. చాలా అందంగా ఉన్నాయి. పురుగులు తింటానాయి. ఇగో తోటలో నీళ్ళు కడతాండ్రు తోటకు, మిరప తోటకు. ఎండలు కొడుతున్నాయి బాగా. ఒక 10-15 రోజుల కిందనే నాటు పెట్టిండ్రు తోటను. నల్లగా ఉన్నాయి పిట్టలు, కొంచెం ఇసుంటుంది పిట్టలు కూడా కదా, అవి పెద్ద సైజులనే ఉన్నాయి. చాలా అందంగా ఉన్నాయి తెల్లయి నల్లయి. మా పొలం దగ్గరకు వచ్చిన నేను. ఇగో కాలువల నీళ్ళు. పచ్చటి పంట పొలాలు ఎంత బాగున్నాయి అసలు, చాలా బాగున్నాయి. కాలువల నీళ్ళు మా పొలానికి వెళ్తున్నాయి. పొలంలోకి నీళ్ళు వేసి ఇక్కడ కూర్చున్నా చెట్టు కింద. ఇదే మా పొలం. ఇది పత్తి చేను. ఈరోజైతే ఎండ చాలా తక్కువగా ఉంది. నిన్న బాగా కొట్టింది. చల్లగాలి వస్తుంది ఈరోజు.